సరదాగా అలా కేజీఎఫ్కి వెళ్ళొచ్చామన్నమాట. అక్కడికి వెళ్ళి వెళ్ళగానే మల్లెపూలు కళ్ళ ముందరే కనబడుతూ ఉంటే పట్టుకురాకుండా ఉంటామా? ఇక ఆడపిల్లలు కూడా ఉన్నారు కదా, జడలు వేసి మల్లెపూలు పెడదామని అయితే మల్లెపూలు అయితే పట్టుకుని వచ్చేసామన్నమాట. తెచ్చిన పూల్ని గబగబా కట్టి పెట్టేశామన్నమాట. మళ్ళీ విరిసిపోతే అదొక బాధ. అప్పటికే చాలా పూలు విరిసిపోయిందన్నమాట కట్టేటప్పటికి. ఇక పిల్లలందరూ స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అంటూ ఉంటే అక్కడికి కాసేపు వెళ్ళామన్నమాట. పిల్లలకి ఈతొచ్చో రాదో అలా కాసేపు నీళ్ళలో ఆడుకుంటే అన్నా కాస్త జాలీగా ఉంటారని చెప్పి అక్కడికి తీసుకువెళ్ళామన్నమాట. మా ఏరియాలో పెద్దగా చుట్టి చూసి ఎంజాయ్ చేసేంతగా ఏమీ ఉండదు. అందుకే ఈ స్విమ్మింగ్ పూల్కి తీసుకువెళ్ళినా ఇలా వచ్చి రాని ఈతతో కాసేపు ఆడుకుంటూ ఉంటారని అక్కడికైతే వెళ్తూ ఉన్నాం డైలీ. ఇక పిల్లలందరికీ పూలు తీసుకుని వచ్చి పెట్టాం కదా, పిల్లలందరికీ బాగా జడలు వేసి పూలు పెడుతున్నారు. నేనైతే పనిగానే ఉన్నాను. పూలు జడలు వాళ్ళ అమ్మోళ్ళే చూసుకుంటూ ఉన్నారు. నాకు ఇద్దరు మగపిల్లలే కదా, జడలు వేయడం కూడా మర్చిపోతానేమో అనిపించేస్తుంది ఇవన్నీ చూస్తుంటే. వాళ్ళే జడలు వేసుకుని పూలు కూడా పెట్టుకుంటూ ఉన్నారు.